మీకు హార్ట్ ఎటాక్ వస్తుందా లేదా అనేది మనం ముందే గుర్తించవచ్చు. చిన్న బ్లడ్ టెస్ట్, దాన్ని హోమోసిస్టీన్ అని చెప్పేసి అంటాము. ఈ హోమోసిస్టీన్ అనేది ఏంటంటే మన బాడీలో ఎప్పుడైతే ఆర్టరీస్లో బ్లాకేజెస్ స్టార్ట్ అవుతాయో అప్పుడు మనకు ఈ హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. ఎందుకు వస్తాయి ఈ బ్లాకేజెస్? ఎందుకు వస్తాయంటే మన బాడీలో కాల్షియం డిపాజిషన్ ఎక్కువగా అవుతున్నప్పుడు. కాల్షియం డిపాజిషన్ ఎందుకు ఎక్కువ అవుతుంది? సో జనరల్లీ డయటరీ కాల్షియం అనేది అంటే మనం తీసుకునే ఫుడ్లోంచి వచ్చే కాల్షియం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు, అది మన బాడీలో ఖచ్చితంగా డైజెస్ట్ అవుతుంది. కానీ ఎవరైతే మనం ఒక ఏజ్ 40 ఏళ్ళు దాటిన తర్వాత కాల్షియం సప్లిమెంట్స్ వాడుతూ ఉంటారో ఆ కాల్షియం సప్లిమెంట్స్ వాడే వాళ్ళలో ఇదంతా కూడా మీ ఆర్టరీస్లో బ్లాకేజెస్ లాగా అవుతున్నాయి ఎక్కువగా అవడం వల్ల కాల్షియం. సో ఈ బ్లాకేజ్ ఆల్రెడీ మీకు ఇన్ఫ్లామేషన్ అయ్యి ఉన్న ఆర్టరీస్లో ఈ కాల్షియం డిపాజిట్స్ కూడా చేరి మీకు అక్కడ హార్ట్ బ్లాకేజ్ వస్తున్నాయి. సో అసలు ఏంటి ఈ హోమోసిస్టిన్ అంటే, ఈ హోమోసిస్టిన్ లెవెల్స్ను మనము బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు మీకు ఒకవేళ ఇది generally 5 to 15 micromoles per litre అనేది నార్మల్ రేంజ్. ఇలా కాకుండా మీకు 5 to 15 మధ్యలో కాకుండా 15 to 30 micromoles per litre ఉందనుకోండి, it is indicating your B6 deficiency, vitamin B6, vitamin B9 and vitamin B12 deficiency మనకు గుర్తిస్తుంది. నెక్స్ట్, ఒకవేళ ఇది 30 to 100 వరకు మనకు రిఫరెన్స్ రేంజ్లో ఉందనుకోండి మనం బ్లడ్ టెస్ట్ చేయించినప్పుడు, దాని అర్థం ఏంటంటే మీకు హార్ట్ ఆర్టరీస్ అంటే మీకు గుండెకి వెళ్ళే ఆర్టరీస్లో బ్లాకేజ్ స్టార్ట్ అవుతున్నట్టు. సో హార్ట్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. అండ్ 100 కంటే ఎక్కువగా ఉందనుకోండి, దాన్ని హోమోసిస్టీనూరియా అని చెప్పేసి ఒక కండిషన్ ఉంటుంది. ఇది ఏంటంటే కిడ్నీ కంప్లీట్గా మనకు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఇది జెనెటికల్లీ వస్తుంది. అండ్ మీరు పుట్టినప్పుడు కొంతమందికి ఈ టెస్ట్ అనేది జనరల్లీ చేస్తుంటాం, ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఎవరికి డెలివరీ అయిన తర్వాత పుట్టిన తర్వాత మనకు హోమోసిస్టినూరియా అనే ఒక స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. That is to detect homocystinuria ఉందా లేదా పిల్లల్లో అనేది తెలుసుకోవడానికి. సో మీకు these are the reference range. So మరి ఇప్పుడు మనం దీన్ని గుర్తించినప్పుడు ఇమ్మీడియట్గా మనం ఆ ఇన్ఫెక్షన్ తగ్గించుకుంటే, హోమోసిస్టిన్ తగ్గించుకుంటే మీకు హార్ట్ బ్లాకేజ్ అనేవి తగ్గుతాయి. Thank you for watching. I'm Dr. Satish Sherra.